హాయ్ ఫ్రెండ్స్, మనకు చలికాలం స్టార్ట్ అయింది, చలి మొదలైంది. మరోవైపు మన పొటెన్షియల్ మంత్స్ మన వైపు దూసుకొస్తున్నాయి. అటు December, January, February, March, all potential months. మరి ఇలాంటప్పుడు మంచి బిజినెస్ చేయాల్సిన అవసరం ఉంది. మన ఏజెంట్ మిత్రులు ఏజెన్సీ తీసుకున్న తర్వాత చాలామంది ఏంటంటే మనకు LIC agency అనేది చేదోడు వాదోడుగా ఉంటుంది, ఎక్స్ట్రా ఇన్కమ్గా ఉంటుంది, లేకపోతే ఎవరైనా ఫోర్స్ చేస్తే తీసుకోవడం జరుగుతుంది. డెవలప్మెంట్ ఆఫీసరు ఇంకో అపాయింట్మెంట్ అథారిటీ ఫోర్స్ చేస్తే తీసుకోవడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఏజెన్సీలో ఉన్న బెనిఫిట్ ఏంది, ఏజెన్సీలో మనం ఎంతవరకు వెళ్ళవచ్చు అని త్వరగా ఎనాలిసిస్ చేసి ఏజెన్సీ యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకున్న అతను ఈ LIC ఏజెన్సీలో బాగా సక్సెస్ సాధించగలుగుతాడు. మరి ఈ ఏజెన్సీ తీసుకునేటోళ్ళు చాలామంది మనకు middle class, lower middle class వాళ్ళే ఎక్కువ తీసుకోవటం జరుగుద్ది ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం. వాళ్ళ దగ్గర ఉన్న పట్టుదల, వాళ్ళ దగ్గర ఉన్న హార్డ్ వర్కింగ్ నేచర్, వాళ్ళ దగ్గర ఉన్న సిన్సియారిటీ, దీన్ని జోడిస్తే వాళ్ళు ఒక మంచి ఏజెంట్గా ఎదిగే అవకాశం ఉంది, ఫుల్ టైం ఏజెంట్గా ఎదిగే అవకాశం ఉంది, ఒక ప్రొఫెషనల్ ఏజెంట్గా ఎదిగే అవకాశం ఉంది. మీరు ఏజెన్సీ అంటే ఆషామాషి ప్రొఫెషన్ కాదు ఇది. మీరు చాలామందిని చూసి ఉంటారు, ఒకప్పుడు సిన్సియర్గా సైకిళ్ళ మీద తిరిగిన వాళ్ళు, మోపెడ్స్ మీద తిరిగిన వాళ్ళు మరి ఈరోజు మంచి మంచి కార్లలో, మంచి మంచి బంగ్లాస్లో ఉంటున్నారు, మంచి పిల్లలకు మంచి చదువులు చెప్పిస్తున్నారు, ఉన్నత స్థాయికి వాళ్ళ ఫ్యామిలీని తీసుకెళ్లారు. మరి మనకు కావాల్సింది ఏంది ఫ్రెండ్స్, మన LIC agency తీసుకున్న తర్వాత first goal MDRT, million dollar round table, దీనికి క్వాలిఫై కావాలి. మిలియన్ డాలర్ రౌండ్ టేబుల్ అంటే దాదాపు 10 లక్షలు కమిషన్ తీసుకోవాలి. First year commission 9,84,600 something. మనం తీసుకొచ్చే ప్రీమియమే 4 లక్షలు, 5 లక్షలు, 6 లక్షలు ఉంటుంది. కొంతమంది అయితే ఇక మినిమం పాలసీస్ చేస్తూ ఉంటారు, 20 పాలసీస్ చేసేటోళ్ళు కూడా ఉంటారు. అంత ప్రీమియమా, అది మనకు సాధ్యమా? అది పెద్ద పెద్ద వాళ్ళకు సాధ్యం.
బాగా పెద్ద పెద్ద టచెస్ ఉన్న వాళ్లకు సాధ్యం, బాగా పైన హోల్డ్ ఉన్న వాళ్లకు సాధ్యం అనుకుంటారు. ఫ్రెండ్స్, వాళ్ళంతా మీలాంటి వాళ్ళే. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. వాళ్ళంతా మీలాంటి వాళ్ళే, మీకంటే తక్కువ స్థాయిలో నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు చాలామంది. ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మినిమం MDRT సాధించకపోతే ఈ ప్రొఫెషన్లో మనం చాలా వెనుకబడినట్టే. ఒక హ్యారిస్ పాటర్ అనుకుంటా, అతను చెప్పింది ఏంటంటే, మీరు ఇది సాధిస్తాను, ఇది నా వల్ల సాధ్యం అని మీరు అనుకుంటే అది కరెక్టే. మీరు ఇది సాధించలేను, ఇది నా వల్ల కాదు అనుకుంటే అది కూడా కరెక్టే. ఎందుకంటే మీ మనసులో ఉన్నది, మీ మైండ్లో ఉన్నది మీ నోటి ద్వారా వస్తుంది. మీ మైండ్లో ఉన్న పాజిటివిటీ, మీ మైండ్లో ఉన్న కసి, మీ మైండ్లో ఉన్న ఫ్యూచర్ ప్లాన్స్ మీ పాజిటివిటీని చూపెడుతుంది. ఇది నేను సాధిస్తాను, సాధించి చూపెడతాను అనేది చూపెడుతుంది. మీలో ఉన్న డొల్లతనం, మీలో ఉన్న నెగటివ్నెస్ ఇది నా వల్ల కాదు అని అనిపిస్తుంది. మన MDRT అనేది మనకు మనం చేసినట్లయితే మన ఫీల్డ్లో మనకు మంచి పేరు వస్తుంది, మనం ఆర్థికంగా బాగా స్థిరపడతాం. మనకు ఆర్థికంగా స్థిరపడితే మన పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. MDRT అనేది పెద్ద కష్టమైన పని కాదు. ప్రతి ఒక్కళ్ళు తలుచుకుంటే చేస్తున్నారు, తలుచుకోకపోతే చేయట్లేదు. ఫ్రెండ్స్, నేను మీకు ఒక కథ చెప్తాను. ఒక టీచర్ ఏం చేసిందంటే, పొద్దున్నే క్లాస్కి వచ్చింది. క్లాస్కి వచ్చి పిల్లలంతా గుడ్ మార్నింగ్ టీచర్ అన్న తర్వాత గుడ్ మార్నింగ్ చిల్డ్రన్ అని టీచర్ చెప్పి, మనం ఒక చిన్న ప్రయోగం చేద్దాం ఈరోజు అని చెప్పింది. చెప్పి ఏం చేసిందంటే, మీరంతా మీ బుక్స్ నుంచి ఒక వైట్ పేపర్ తీసి మీ ముందు పెట్టుకోండి అని చెప్పింది. దాని మీద మీరు రాయండి, హెడ్డింగ్ రాయండి, నా వల్ల సాధ్యం కాని విషయాలు అని రాయండి. నా వల్ల సాధ్యం కాని విషయాలు ఏమున్నాయో అన్నీ రాయండి. దాంట్లో మీకు 15 నిమిషాలు టైం ఇస్తాను అంటే అందరూ రాయటం మొదలుపెట్టారు. నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం లేదు, నా వల్ల కాదు, నాకు మ్యాథ్స్లో ఎక్కాలు టేబుల్స్ బట్టి పట్టడం వల్ల నా వల్ల కాదు, నాకు పొద్దున్నే లేవటం కష్టం, పొద్దున్న లేవలేను, నేను పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయలేను, నేను హార్డ్ వర్క్ చేయలేను, నాకు నిద్ర ఇష్టం, ఇలా రకరకాలుగా వాళ్ళు నాకు సాధ్యం కాదు అనే విషయాలన్నీ రాశారు. రాసిన తర్వాత అక్కడ టీచర్ ఏం చేసిందంటే ఆ పేపర్స్ అన్నీ ఫోల్డ్ చేసి ఒక డబ్బాలో వేయండి బాబు అని చెప్పింది. ఆ డబ్బా ఆమె తీసుకొచ్చిందన్నమాట. వాళ్ళందరూ ఆ పేపర్ని తీసుకొచ్చి ఆ డబ్బాలో వేశారు. వేసిన తర్వాత టీచర్ ఏం చెప్పిందంటే, మనం అంతా బయట గ్రౌండ్కి వెళ్దాం, మన స్కూల్ గ్రౌండ్ ఉంది కదా, గ్రౌండ్కి వెళ్దాం అని వాళ్ళందరినీ తీసుకెళ్ళింది. ఆ డబ్బా కూడా తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి ఏం చేసిందంటే, మీరు కొద్దిగా తవ్వండి అని చెప్పింది. అక్కడ కొద్దిగా తవ్వించిన తర్వాత ఆ డబ్బాని దాంట్లో పెట్టేసింది లోపల. పిల్లలందరినీ చెప్పింది, మీరంతా దాని మీద మట్టి వేసి దాన్ని క్లోజ్ చేసేయండి అని చెప్పింది. పిల్లలంతా దాని మీద మట్టేసి క్లోజ్ చేశారు. అప్పుడు టీచర్ ఏం చెప్పిందంటే, ఈరోజు మీరు చెయ్యలేను అనే విషయాలు ఏమైతే ఉన్నాయో అవి పర్మనెంట్గా మన దగ్గర నుంచి దూరం అయిపోయినాయి. ఇప్పుడు మన దగ్గర మిగిలి ఉన్నది ఏంటంటే, మనం ఏం చేయగలుగుతాం, మనం ఏం చెయ్యాలి, మనం ఏం చేయగలుగుతాం, ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనే పాజిటివ్ విషయాలు మాత్రమే గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి క్లాస్కి వచ్చి అక్కడ ఒక పేరు రాసి ఒక పేపర్ని అక్కడ అతికిచ్చింది క్లాస్లో. నేను చెయ్యలేను అనే విషయాలు ఈరోజు అంతం. ఆ తర్వాత పిల్లలు ఏదైనా నేను చెయ్యలేదు, చెయ్యలేను అంటే అక్కడ చూపెట్టేది, చూడు బాబు మనం చెయ్యలేము అనే విషయాలు ఆల్రెడీ మనం నుంచి దూరం అయిపోయినాయి, నువ్వు చేయాల్సిందే అని చెప్పేది. వాళ్ళు నవ్వుతూ దాన్ని స్వీకరించేది. దీనివల్ల మనకు మోరల్ ఏం దొరుకుతుంది? ఈ స్టోరీ వల్ల మనకు తెలిసేది ఏంటి? మనలో ఉన్న నెగటివ్నెస్ని, మనలో ఉన్న నేను చెయ్యలేను, నా వల్ల సాధ్యం కాదు, ఇది నా పని కాదు, ఇది నాకు ఇప్పుడే కుదరదు అని కొంతమంది మన ఏజెంట్స్ చెప్తూ ఉంటారు కదా, నేను కొంతకాలం తర్వాత చేస్తాను MDRT, నాకు కొత్త పరిచయాలు పెద్ద పెద్ద పరిచయాలు అయిన తర్వాత చేస్తాను MDRT, నాకు ఇప్పుడు సాధ్యం కాదు MDRT చేయటం, అది పెద్దవాళ్ళ పని అని రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా. వాటన్నింటిని కూడా మీరు ఒక వైట్ పేపర్ మీద రాసి దాన్ని చింపేసి తగిలేయండి. మీ దగ్గర ఒక ఏజెంట్ దగ్గర ఒక సేల్స్మెన్లో ఆరితేరిన వాడు ఎవడంటే LIC agent. LIC agent దగ్గర ఎప్పుడు ఉండాల్సింది ఉత్సాహం, ఎప్పుడు ఉండాల్సింది నేను చేయగలుగుతా, నా వల్ల సాధ్యం ఇది అని అనుకోవటమే LIC agent యొక్క ప్రత్యేకత. సేల్స్మెన్ అంటే LIC agent లాంటి సేల్స్మెన్ అని అనిపించుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది బయట అనుకుంటారు మంచి మంచి సక్సెస్ఫుల్ ఏజెంట్స్ని, అరే LIC agent అంటే అతను మామూలువాడు కాదు అని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ సేల్స్మెన్షిప్ అలాంటిది. సేల్స్మెన్షిప్లో మనకు కావాల్సింది ఏంటంటే గట్టిగా ఫీల్డ్లో నిలబడటం. ఫీల్డ్లో రావటం కాదు, ఏజెన్సీ తీసుకోవడం కాదు, కోడ్ నెంబర్ తీసుకోవడం కాదు, లైసెన్స్ తీసుకోవడం కాదు, ఫీల్డ్లో నిలబడాల. ఫీల్డ్లో నిలబడాలంటే చేయాల్సింది ఏంది? నోలను ఎదుర్కోవాలి. ఫస్ట్ మీకు చాలామంది రిలేటివ్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర వెళ్ళి పాలసీలు చేయించుకుంటారు. కొంతమంది వాళ్ళ దగ్గర వెళ్ళినా వాళ్ళ దగ్గర కూడా అయితలేవు అంటారు పాలసీలు. కొంతమంది ఒక 20-30 పాలసీలు, ఎక్కువ సర్కిల్ ఉంటే ఒక 40-50 పాలసీలు వాళ్ళ రిలేటివ్స్ ఫ్రెండ్స్ దగ్గర నుంచి తీసుకుంటారు. ఆ తర్వాత ఎక్కడికి వెళ్ళాల, ఆ తర్వాత ఎవరిని అడగాల పాలసీ అనేది ప్రతి ఏజెంట్ యొక్క ప్రశ్న. ఇంకా కొంతమంది అయితే ఏజెన్సీ తీసుకున్న తర్వాత అసలు ఎవరిని అడగాల పాలసీ, ఎవరు అడిగినా వద్దంటున్నారు. మరి ఈ టైంలో మీకు గైడెన్స్ అవసరం. మీరు ఫీల్డ్లో వెళ్ళి ఎలా మాట్లాడుతున్నారు, ఫీల్డ్లో వెళ్ళి ఏం చెప్తున్నారు, ఫీల్డ్లో వెళ్ళి వాళ్లకు ఎలాంటి విషయాలు మాట్లాడుతున్నారు, మీ రిలేటివ్స్ తోటి ఏం మాట్లాడుతున్నారు, మీ బంధువులు మీ ఫ్రెండ్స్ తోటి ఏం మాట్లాడుతున్నారు, ఇవన్నీ అవసరం. దాన్ని సరిచేయటం కూడా అవసరం. కాబట్టి ఫ్రెండ్స్, సరి అయిన నిబద్ధతతోటి కష్టపడి మీరు పనిచేసినట్లయితే తప్పకుండా LICలో ఒక ఫుల్ టైం ఏజెంట్గా, ఒక సక్సెస్ఫుల్ ఏజెంట్గా మీరు ఎదుగుతారు. మీ ఫ్యామిలీని ఒక ఉన్నత స్థాయికి తీసుకెళ్తారు ఆర్థికంగా. సొసైటీలో మీ పేరు మారుమోగుతుంది.
సొసైటీలో మీరు అంటే ప్రతి ఒక్కళ్ళకు తెలిసి వస్తుంది. మీరు సిన్సియర్గా హార్డ్ వర్క్ పనిగా పనిచేసినట్లయితే మీకు ఈ ఫీల్డ్లో తిరుగుండదు ఫ్రెండ్స్. MDRT అంటే చేయాల్సిందే, ఏజెంట్ అంటే చేయాల్సిందే, LIC agent. ఆ తర్వాత ఉన్నాయి COT, TOT. First అయితే MDRTకి రీచ్ అయ్యే ప్రయత్నం చేద్దాం. ఇక MDRT 31st December, just 1 month 1 week ఉంది. మీరు పూర్తి శ్రద్ధ పెట్టి, పూర్తి కాన్సన్ట్రేషన్ పెట్టి మీరు బిజినెస్ చేయండి. మీరు తప్పకుండా MDRT సాధించే ప్రయత్నం చేయండి. అయితే ఇక్కడ ఒక చిన్న మనవి ఏంటంటే, చాలామంది మరి 10 lakhs, దాదాపు 10 lakhs first year commission తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆల్రెడీ మేము 1 lakh తీసుకున్నాం సార్, ఇప్పుడు 9 లక్షలు ఎక్కడి నుంచి తీసుకోవాలా అనుకుంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటంటే 1 lakh, 1.5 lakhs, 2 lakhs అట్లా చేస్తున్నట్లయితే మీరు క్వార్టర్ MDRT చేసే ప్రయత్నం చేయండి. మీరు ఆల్రెడీ 3 lakhs, 3.5 lakhs అట్లా చేసి ఉన్నట్లయితే కనీసం హాఫ్ MDRT చేసే ప్రయత్నం చేయండి. ఇక 6 lakhs and above already చేసినట్లయితే MDRTకి తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మన టార్గెట్, మన విజన్, మన ఆలోచన, మన గోల్ MDRT వైపు ఉండాలి. మరి ఈ సంవత్సరం హాఫ్ MDRT ఎవరు చేస్తారు, క్వార్టర్ ఎవరు చేస్తారు, పూర్తి MDRT ఎవరు చేస్తారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కూడా మీరందరూ మంచి బిజినెస్ చేయాలని, MDRTలు కావాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇంతటితో ముగిస్తున్నా. ఇంకో వీడియోలో కలుద్దాం friends. God bless you all.